గజ్వేల్ మున్సిపల్ ఎలక్షన్స్ లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పలు వార్డులలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడారు.
అరే కేసీఆర్ ఏమో నీ పొలాలకు నీళ్ళు ఎట్లా తేవాలని తన్లాడిండు, మీ ఇళ్ళకు మంచి నీళ్ళు ఎట్లా తేవాలనో తన్లాడిండు, రోడ్లు ఎట్లా వేయాలనో తన్లాడిండు. బీసీ ఆడపిల్లల కోసం మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు పెట్టిండు, బీసీ పిల్లల కోసం గురుకుల పాఠశాలలు పెట్టిండు, ఎస్సీ పిల్లల కోసం ఎస్సీ గురుకులాలు పెట్టిండు, ఎస్సీ ఆడపిల్లల కోసం ఎస్సీ రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజీలు పెట్టిండు. అరే పిల్లల చదువుల కోసం కేసీఆర్ ఆలోచించిండు, ఆడపిల్లల కోసం కేసీఆర్ ఆలోచించిండు. మా ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకోవడానికి టిమ్రీ స్కూల్ పెట్టలేదా గజ్వేల్? गजवेल में टिमरी स्कूल दो स्कूल लगाए तो हमारी माइनॉरिटी के बच्चे और बच्ची कितना अच्छा इंग्लिश मीडियम में पढ़ ले रहे। रेवंत रेड्डी आने के बाद एक रुपया का काम हमारे मुसलमानों के लिए कुछ हुआ क्या? एक पैसे का काम हुआ क्या? मैं पूछना चाहता हूं। ये कांग्रेस वाले आके वोट पूछ रहे, क्यों डालना? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చేయి గుర్తు ఓటేయమంటుండమ్మా. రూపాయి పని చేసిందా అని అడుగుతున్నా. ఒక్క రూపాయి పని, ఒక తట్టెడు మట్టెన్న రెండున్నర ఏళ్ల కాంగ్రెస్ వాళ్ళు గజ్వేల్ చేసిండ్రా? చేస్తే ఆడ చేసిండ్రో చూపిది. కేసీఆర్ చేసిన పనులే మా ప్రజ్ఞాపూర్ బస్ స్టాండ్ మంచిగా రెండు అంతస్తులు స్లాబ్ పడ్డది, ఇంత సున్నమేస్తే దాన్ని చాలు చేయొచ్చు. మీ ముఖానికి రెండున్నర ఏళ్ళ సున్నమే శాతనైతలేదు మీకు. రెండున్నర ఏళ్ళ నుంచి ప్రజ్ఞాపూర్ బస్ స్టాండ్ ఆగబెట్టి పెట్టిన దళితులు ఇంకా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడుగుతారు? నేను అంటున్నా, ఏంది మీరు చేసిన రూపాయి పని ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. బతుకమ్మ చీరలు ఎగ్గొట్టుడు, రైతు బంద్ ఎగ్గొట్టుడు, రైతు బీమా ఎగ్గొట్టుడు, లేకపోతే మా కేసీఆర్ కిట్ ఎగ్గొట్టుడు, గొర్రెలు బంధు పెట్టుడు, మా మైనారిటీ బంధు బంధు పెట్టిండ్రు, మా దళిత బంధు బంధు పెట్టిండ్రు, మా బీసీ బంధు బంధు పెట్టిండ్రు. అప్పుడేం చెప్పిండ్రు? ఏ దళిత బంధు, దళిత బంధు కేసీఆర్ పది లక్షలే ఇస్తుండు, మేమైతే పన్నెండు ఇస్తామన్నారు. పన్నెండు లేదు పది లేదు, ఒక్కరికన్నా ఇచ్చిరా? ఒక్కరికన్నా ఇచ్చిరా? అన్ని జూటా మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి మోసం చేసిండ్రు. నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు, రైతు బంధు ఎందుకే లేదురా భయం నేను అడిగిన, నేను ఎలక్షన్ అయిపోయిన ఇంకెత్తా అంటుండు. ఎంత లంగ మాటలు చెప్పుర్రి. ఇప్పుడు కరోనా వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు, గజ్వేల్లో ప్రజ్ఞాపూర్ లో కరోనా వస్తే నేను వచ్చి గల్లీలలో తిరిగిన, భయపడకుండా నేను ఉన్నాను. రెమెడీసివిర్ ఇంజక్షన్లు తెచ్చి ప్రజ్ఞాపూర్ లో పెట్టి వాళ్ళకన్నా జ్వరం వస్తే ఇంటికే డాక్టర్ని పంపించినాం మేము ఆ రోజు. మీకు పది కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చినాం కరోనా వచ్చినప్పుడు, యాదకుంచుకున్నాడు ఉన్నదో లేదో మీకు. పది కిలోల బియ్యం ఇచ్చినామా లేదా కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు అట్లా ఇచ్చినాం. పదిహేను వందల రూపాయలు ఇచ్చినాం. ఏదొచ్చినా మేము నిలబడ్డాం. ఇప్పుడు ఆ కరోనాలో కూడా రైతు బంధు పైసలు టైం మీద వేసిందా లేదా కేసీఆర్? కరోనా వచ్చినప్పుడు రైతు బంధు ఆగిందా?
మరి ఇప్పుడు ఎందుకు ఆగింది? ఇప్పుడు రైతు బంధు అంటే డిసెంబర్లో ఇచ్చిండు కేసీఆర్, ఇప్పుడు జనవరి అయిపోయి ఫిబ్రవరి వచ్చింది. నారు పోస్తిమి, దుక్కు దున్నితిమి, నాట్లు పడే కలుపు తీస్తిమి, మందు కూడా వేస్తిమి, ఇంకా రైతు బంధు పడకపోయా. ఇది మోసం కాదా? మందు సంచులకు కూడా రైతు బంధు అందదా? నేను అంటున్నా రేవంత్ రెడ్డి, ఇప్పటికి రెండు రైతు బంధులు ఎగ్గొట్టినావు నువ్వు, ఇది మూడవది. మేము ఎలక్షన్ కమిషన్ కు లెటర్ ఇస్తాం, మాకే అబ్జెక్షన్ లేదు. ఎగ్గొట్టిన రెండు రైతు బంధులు ఇప్పటి రైతు బంధు వెంటనే వేయాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నాం. బిడ్డ, పదకొండో తారీఖులోగా రైతు బంధు వేయలేదనుకో, నీ కాంగ్రెస్ పార్టీని నిన్ను చీల్చి ఇంత గట్టరు మా రైతులు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అరే నీ ముఖానికి మందు సంచులు ఇచ్చే తెలుగు నాదే. కేసీఆర్ ఉండగా ఆటోని చెప్తే ఇంటికాడ బైకాడ నాలుగు సంచులు వేసిపో. ఇప్పుడు లైన్లో పొద్దుగాల పోయి నిలబడితే కూడా ఒక్క సంచి దొరుకుతుందా చెల్లె? ఎరువు బస్తాలు దొరుకుతున్నాయా? ఎరువు బస్తాలు ఇచ్చే తెలివి లేని దద్దమ్మ ఈ శాతగాని రేవంత్ రెడ్డి కేసీఆర్ ని పట్టుకొని బూతులు తిడతాడు. నీ ముఖానికి మందు సంచులు ఇచ్చే తెలివి ఉన్నది, నీ ముఖానికి రైతు బంధు ఇచ్చే తెలివి ఉన్నది, నీ ముఖానికి పండిన వడ్లు కొనే తెలివి లేదు నీకు. శాతగాని దద్దమ్మవు కేసీఆర్ ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు తిడతా ఉన్నాడు. అరే పనిలో పోటీ వాడు, నీకు తెలివి ఉంటే, నువ్వు మొగోనివైతే, నీకు దమ్ముంటే కేసీఆర్ కంటే మంచిగా పనిచేసి చూపి నీ ముఖానికి. కేసీఆర్ ఇచ్చిన ఎగ్గొట్టుకుంటా, కేసీఆర్ చేసిన పనులు ఖరాబ్ చేసుకుంటా, కష్టపడి పోరాటాల మీద త్యాగాల మీద సాధించుకున్న స్వరాష్ట్రాన్ని ఇలా ఆగమాగం చేస్తున్నాడు. ఎంతో కష్టపడి తెచ్చుకున్నాం కదా, ఎంతో గొప్పగా ఈ స్వరాష్ట్రం సాధించుకుంటే ఇలా సర్వనాశనం చేస్తుండే రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రం నాశనం కావాలన్నా బాగుండాలన్నా? బాగుండాలంటే మున్సిపల్ ఎన్నికల్లో బుద్ధి చెప్పండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళం రేపు గట్టిగా మీ గురించి కొట్లాడాలి మేము. ఇప్పుడు రేపు ఏమంటాడు, మా ప్రజ్ఞాపూర్లో తెలుసో తెలియకో ఎవరైనా నలుగురికి చేకూర్తు కోటేసింది అనుకో, ఏమంటాడు, నేను నాలుగు వేలు పింఛన్ ఎగ్గొట్టినా నాకు వేసిండు వాళ్ళు అడుగుతలేరు, వద్దంటుర్రు అంటాడు. వద్దంటుర్రు, నేను నాలుగు వేలు ఎగబెట్ట కూడా నాకే వేసిండ్రు అంటాడు. ఇప్పుడు నేను ఉండే అక్క చెల్లెలు ఎవరైనా చేకూర్తు కోటేసిండ్రు అనుకో, నేను మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇస్తానని ఎగబెట్టినా ఇక వాళ్ళు అయినా నాకే ఓటేసిండ్రు, ఇక ఇయ్యవలసిన అవసరం లేదనడా? అంటడా అనడా? మరి వారికి అర్థం కావాలంటే సురుకు పెట్టాలి, ఆయనకి అర్థం కావద్దా? ఎందుకు?